నర్సంపేట నియోజకవర్గం గురిజాల గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి బండారి మంజుల మల్లయ్య గారి బాల్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలను చేతులెత్తి కోరుకుంటున్నా. అభ్యర్థి బండారి మంజుల మల్లయ్య గారు మాట్లాడుతూ, నేను గతంలో నిలబడి కూడా కొద్ది ఓట్ల మెజార్టీతో ఓడిపోయాను. అయినా కూడా మానవతా దృక్పథంతో బడుగు బలహీన వర్గాలకు, ఆపదలో ఉన్నవారికి ఆర్థిక సాయాన్ని అందించాను. సామాజిక కార్యక్రమాలు మరెన్నో చేశాను. తెలంగాణ 2001 మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాను. నన్ను గురజాల గ్రామ మహిళా సంఘాలు నన్ను ఆదరిస్తారని, నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటారని ఆశిస్తున్నాను. ఒకసారి అవకాశం ఇచ్చి చూడండని గ్రామస్తులను కోరుతున్నాను. అవకాశం ఇస్తే మరెన్నో నూతన కార్యక్రమాలు చేసి చూపిస్తానని గురజాల గ్రామ ప్రజలకు మరీ మరీ తెలియజేస్తున్నా. నన్ను ఆదరించండి, అభివృద్ధి చేసి చూపిస్తా అని వేడుకుంటున్నాను.
చెప్పండి.
నా పేరు బండారు మంజుల.
మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా చేసినారు.
Okay sir.
Gurazala గ్రామ ప్రజలకు మీరు ఏమి చేయబోతున్నారు గెలిస్తే చెప్పండి.
A7 TV channel వారికి మా యొక్క ధన్యవాదాలు. మమ్మల్ని గుర్తించి ఇక్కడి వరకు వచ్చినందుకు వారికి మరొకసారి మా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గురజాల ప్రజలకు నేను ఒకటే కోరుకునేది ఏమిటంటే, నేను గత ఒక 20 సంవత్సరాల నుండి దాదాపు నా వివాహం అయ్యి ఈ ఊరికి వచ్చినప్పటి నుండి ఇక్కడ ఎన్నో అవకతవకలు ఉన్నాయి, చేయాలని నాకు స్టార్టింగ్ నుండే చాలా అనిపించింది. ఈ గురజాల ప్రజలు కొంచెము ఎట్లా అంటే ఏదున్నా సర్దుకపోతున్నారు, ఏ అవసరాలు లేకపోయినా ఏ సమస్యన్నా సర్దుకపోతున్నారు. అలా సర్దుకపోకుండా అన్ని అవసరాలకు అన్ని సమస్యలకు ఒక అధికారికంగా ఉండి అధికారుల నుండి తీసుకొచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని నేను గత 20 సంవత్సరాల క్రితమే నేను ఆలోచించుకున్నా, అనుకున్నా. కాబట్టి దాని మేరకు ఏమిటంటే ఈరోజు నేను గాక ఒక సర్పంచ్ స్థానంలో ఉంటే ఏ అధికారితోటైనా కూడా సంబోధించి ఆ సమస్య పైన పరిష్కారం చేసి చేయగలుగుతా అనేది నాకు ఉద్దేశం ఉండే. సరే, బట్ అదేమైందంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు టికెట్ రాలేకుండా పోయింది. సరే, దానిపై నేను డిసప్పాయింట్ ఏం కాలేదు. ఎందుకంటే గురజాల నుండి నేను 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నా కాబట్టి వాళ్ళు నన్ను ఆశీర్వదించుతారనే నమ్మకం కూడా ఉంది. ఆశీర్వదించుతారు. మహిళలంతా, మహిళా లోకమంతా నా సైడ్ ఉంది, నన్ను ముందుండి నడిపిస్తున్నారు. యూత్, యువత గురిజాల చాలా పెద్ద విలేజ్ కాబట్టి, డెవలపింగ్ లేదు కాబట్టి, సరే ఎవరు కొంతమంది చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అధికారం రాగానే పక్కకు తప్పుకుంటున్నారు. ఇచ్చిన వాగ్దానాలు ఓట్లప్పుడు తిరగడం మాత్రమే కానీ జనాలలోకి వెళ్ళి సమస్యలు పరిష్కారం చేయట్లేదు. సరే, మంజులక్క అయితే 20 సంవత్సరాల నుండి మన వెనువెంట ఎలాంటి కార్యక్రమం కానీ, ఎలాంటి టైంలో కానీ, ఎనీ టైం, నైట్ కానీ, డే కానీ, పండుగ కానీ, ఎలాంటి టైంలో కూడా మంజులక్క మన వెనువెంట ఉండి అగ్రకులాలను కూడా, సాదా బీద చిన్న పెద్ద కులాలు అతీతంగా పనిచేస్తుంది. మన ఇంటికి వస్తుంది. సరే, మన కష్టం వచ్చింది అక్క అంటే తన ఇంటికి రప్పించుకోకుండా మా పాదాల వెంటనే తను ఉంటుంది. కాబట్టి ఇలాంటి నాయకురాలు మాకు కావాలని తను ఫోర్స్ చేయడం జరిగింది. అక్క, మీకు టికెట్ ఇవ్వకుంటే ఇది బీఫామ్ కాదు, మనకు పార్టీ పైన వచ్చే గుర్తులు కాదు. ఎవరు ఓటు హక్కున్న ప్రతి అభ్యర్థికి, ప్రతి వ్యక్తికి మనం అభ్యర్థిగా ఉండే హక్కు ఉంది. కాబట్టి నీ అవసరం ఎంతైనా గురిజాలకు ఉంది. నీ సేవలు గురిజాలకు అవసరం ఉన్నాయి. నీ సేవలు మేము గుర్తించినాము. నీకు పదవి ఉన్నా లేకపోయినా నువ్వు 20 సంవత్సరాల నుంచి విలేజ్ కొరకు నువ్వు పనిచేస్తున్నావు, మా కొరకు ఆలోచించుతున్నావు. కాబట్టి నీకు మేము బ్రహ్మరథం పడతాము, నీ వెనుదంటూ మేము ఉంటాము, నీ కష్టాల్లో సుఖాల్లో చేదోడు వాదోడుగా తోడు పంచుకుంటాము. ఇవాళ ఉండి పోయే వాళ్ళే వీళ్ళంతా. తెప్ప నీళ్ళ మీద తెప్పలాగా పడవలాగా వచ్చి పోయే వాళ్ళే. అవసరాల కోసం పరితపిస్తూ అవసరం తీరాక ముఖం చాటేసుకొని ఉండే వాళ్ళు చాలా మంది నాయకులు ఉన్నారు. నువ్వు అలాంటి వ్యవస్థలో నువ్వు లేవక్క. నీకు ఉన్నా లేకపోయినా నువ్వు తినే ఒక మెతుకులో కూడా ఎదటి మనిషి వ్యక్తిని ఆకలి చూసే అక్కవు, మా ఇంటి ఆడబిడ్డవని నన్ను అన్ని విధాలుగా ఉండి నా గురిజాల ప్రజలంతా నన్ను ఎన్నో దండుగా ఉండి ఇలా అధిక సంఖ్యలో బ్రహ్మరథం పడతారు, పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా అన్యాయాలకు అక్రమాలకు అరికడతారు. వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా అధిక సంఖ్యలో నన్ను గెలిపిస్తారు. కాబట్టి వాళ్ళకి ఎలాంటి పనున్నా, ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి అవసరాలున్నా నా వ్యక్తిగతంగా నేను గవర్నమెంట్ నుండి ఎలాంటి కొన్ని సందర్భాలల్లో సహాయ సహకారాలు అందకపోయినా సరే నేను పై స్థాయి వరకు వెళ్ళి కూడా మన సమస్యలు పరిష్కారం చేయడానికి పోరాడతా, ఆర్నిశలు కష్టం చేస్తా, పని చేస్తా. వాళ్ళు ఏ రాత్రి పగలైనా ఫోన్ చేసినా కూడా వాళ్ళ ఇండ్లలో నేను ఒక వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా ఉంటా.
మేడం, ఇప్పుడు దళితులకు మీరు చనిపోయిన కాడికి ఇట్లా ఆర్థిక సాయం చేస్తున్నారట, వాస్తవేనా?
సార్, నేను వచ్చేసి ఏంటంటే నేను చెప్పుకోవాల్సింది ఎవరికో చెప్పుకోవడం కోసం నేను సహాయం చేయట్లే, ఎవరి మెప్పు పొందడం కోసం నేను సహాయం చేయట్లే. నేను వాళ్ళు కష్ట నష్టాల్లో ఉన్నారు, నేను ఒక చెయ్యేస్తే, ఒక సహాయం చేస్తే ఆ కుటుంబం కొంచెం ధైర్యంగా ఉంటుంది, వాళ్ళు కొంచెం బాధ మర్చిపోతారు. నాకంటూ నా గురజాలలో ఆత్మీయులు, బంధువులు ఉన్నారు. మేము బ్రతకాలి అనే బ్రతుకు మీద ఆశ పుడుతుంది. అలాంటి టైంలో నాకు చాలా మంది, నాకు కూడా చాలా మంది ప్రోత్సహించి నిలబడ్డారు. కాబట్టి నేను అదే మానవత్వంతో నా గురజాల ప్రజలకు కూడా నేను 20 సంవత్సరాల కంటే ఈ రోజు ఎలక్షన్ల కోసం కాదు, ఎలక్షన్ల కోసం కూడా కాదు సార్, నేను పదవిలో ఉన్నా లేకపోయినా నేను ప్రాణం ఉన్నంత వరకు కొట్లాడతా అనేది ఒక నిబంధనతోటి నేను గురజాల ప్రజల కోసం 20 సంవత్సరాల నుండి ఆర్థిక సహాయం చేస్తున్నా. నా ఉన్నంతలో యూత్ పిల్లలు వచ్చి, అక్క మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ వస్తువు కావాలి, మాకు ఈ అవసరం ఉంది. చదువుకునే పిల్లలు వచ్చి, అక్క మాకు నోట్స్ కావాలి, మాకు బుక్ కావాలి. అలాంటి పిల్లలు మోటివేషన్ చేసినప్పుడు మన ఊరు బాగుపడుతుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి, వాళ్ళు ఇంకో 10 మందికి ఆదర్శంగా ఉంటారనే ఉద్దేశంతో.
మేడం, గతంలో మహిళలు కూడా మీకు చాలా సన్నిహిత్యంగా ఉండి మీకు కోఆపరేషన్ చేసేట నిజమేనా?
చేశారు. ప్రతి విషయంలో నాకు నా వెనువెంటు ఉంటారు. నేను చేసే పనిలో కూడా కొంచెం ఏమన్నా నాకు తెలియకుండా అవకతవకలు జరిగినా కూడా, అక్క ఇది ఇట్లా కాదక్క, ఇది సరి చేసుకుందామన్నా కూడా నాకు సలహాలు సూచనలు కూడా ఇస్తారు. వాళ్ళ సలహాలు సూచనల మేరకు కూడా నేను ఎన్నో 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 వాళ్ళకు అక్క చెల్లెల ఒక తోబుట్టుల లాగా కూడా మేము ఒకింటి కుటుంబం లాగా కూడా మేము అందరం ఉండడం జరుగుతుంది. మేము అందరం కలిసి కూడా ఎన్నో కార్యక్రమాలలో పాల్గొన్నాము. మేము మదర్ తెరిసా మహిళా స్వచ్ఛంద సంస్థ అని పెట్టి కూడా మేము ఒక 300-400 మందితోటి ఊళ్ళో అనేక కార్యక్రమాలు చేసినాము. మా సొంత డబ్బులు వేసుకొని మేము బతుకమ్మ తల్లి బొమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాము. మేము శ్మశాన వాటిక లేకుండా చేసుకున్నాము. అప్పుడున్న వ్యవస్థలో మేము ఎన్నో పనులు చేసుకున్నాము. గుడాంబ నిషేధన గురించి కూడా ప్రయత్నించినాము. అట్లా అలాంటి మహిళలు మేము ఒక పువ్వులన్నీ తీసుకొచ్చి ఒక దండగా ఎట్లుంటుందో మేము అట్లా ఇవాళ కలిసికట్టుగా ఉన్నామంటే అది గురజాల మహిళల చైతన్యమనే చెప్పుకోవాలి.
Okay madam.